నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జహీరాబాద్ రాజన్న స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు. మౌని అమావాస్య భక్తుల పుణ్య స్నానాలు. ఉత్తరప్రదేశ్ ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళలో తొక్కిసలాట అపశృతి చోటు చేసుకుంది. ఈ యొక్క కుంభమేళలో 17 మంది మృతి. ఆర్జీవీకి ఒంగోలు పోలీసుల నోటీసులు. యూజీసీ కొత్త నిబంధనను వ్యతిరేకిస్తున్నాం, ఉన్నత విద్యామండలి ప్రకటన. సర్కార్ బడుల్లో విద్యగా విద్య, రెండవ తరగతి తెలుగు పాఠాలు కూడా చదవలేకపోతున్న 8వ తరగతి విద్యార్థులు. ఢిల్లీ ఎన్నికల్లో BJP master plan, CM Chandrababu, Pawan Kalyan ప్రచారం. ఇస్రో సిగలో మరో రికార్డు, నింగిలోకి తీసుకెళ్లిన GSLV F-15 100వ రాకెట్తో సక్సెస్. ఏపీ ప్రజల గుండెల్లో గుణపం దింపిన సీఎం చంద్రబాబు. మౌని అమావాస్యను పురస్కరించుకుని భక్తులు పుణ్యస్నానాలు ఆచరించారు. తిరునెల్వేలిలోని తమిరాభరాణి నదిలో భక్తులు భారీగా తరలివచ్చి పుణ్యస్నానాలు చేశారు. పురాణాల ప్రకారం నేడు పుణ్యస్నానం ఆచరిస్తే స్వర్గానికి పోతారని నమ్మకం. ఈ క్రమంలో భక్తులు ఉదయాన్నే ప్రముఖ దేవాలయాలకు వెళ్లి పుణ్యస్నానాలు ఆచరిస్తున్నారు.
செருப்பை ஓரமா போடுங்க. காதுல வேளாண் பாருங்க. செருப்பை ஓரமா போடுங்க. அவசரமா செருப்புட்டு கீழே விழுந்துருவாங்க. மெயின் ரோட்ல வரக்கூடிய, சாலையில் வரக்கூடிய பக்தகோடி பெருமக்கள்.
సినీ దర్శకుడు రామ్ గోపాల్ వర్మకు ప్రకాశం జిల్లా పోలీసులు మరోసారి నోటీసు జారీ చేశారు. ఫిబ్రవరి 7వ తేదీన విచారణకు హాజరు కావాల్సిందిగా వాట్సాప్ ద్వారా నోటీసు పంపించారు ఒంగోలు రూరల్ సీఐ శ్రీకాంత్ బాబు. వ్యూహం సినిమా ప్రచారంలో భాగంగా చంద్రబాబు, లోకేష్ ఫోటోలు మార్ఫింగ్ చేసి అవమానకర రీతిలో సోషల్ మీడియాలో పోస్టింగ్ పెట్టారన్న ఫిర్యాదుపై మద్దిపాడు పీఎస్లో 2024 నవంబర్ 10వ తేదీన రామ్ గోపాల్ వర్మపై కేసు నమోదైన సంగతి తెలిసిందే. ఈ కేసులో వర్మకు ఇప్పటికే బెయిల్ మంజూరైంది. అయితే తాజాగా ఈ కేసులో విచారణ పెండింగ్లో ఉన్నందున ఫిబ్రవరి 7న ఒంగోలు రూరల్ పోలీస్ స్టేషన్లో విచారణకు హాజరు కావాలని ఈ కేసు విచారణాధికారిగా ఉన్న ఒంగోలు రూరల్ సీఐ శ్రీకాంత్ బాబు తాజాగా వర్మకు వాట్సాప్ ద్వారా నోటీసు పంపారు. గతంలో ఎన్నికలకు ముందు వ్యూహం సినిమా ప్రమోషన్ కోసం చంద్రబాబు, లోకేష్ లో ఫోటోలు మార్ఫింగ్ చేసి ఎక్స్లో పెట్టిన పోస్టులు అభ్యంతరకరంగా ఉన్నాయంటూ ప్రకాశం జిల్లా మద్దిపాడు టీడీపీ నేత రామలింగ వర్మపై చేసిన ఫిర్యాదుపై 2024 నవంబర్ 10న మద్దిపాడు పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసులో నవంబర్ 19న తొలిసారి, 25న రెండవసారి విచారణకు హాజరు కావాలని పోలీసులు నోటీసులు ఇచ్చినా వర్మ రాకపోవడంతో అరెస్టు చేసేందుకు పోలీసులు ప్రయత్నించారు. అయితే తనపై పెట్టిన కేసులను కొట్టివేయాలంటూ హైకోర్టులో రిట్ వేశారు వర్మ. రిట్పై వాదోపవాదాలు జరిగిన తర్వాత ఎట్టకేలకు వర్మకు ముందస్తు బెయిల్ లభించింది. దీంతో పోలీసులు కొన్నాళ్లు మిన్నుకుండిపోయారు. ప్రభుత్వ బడులో చదువులు నానాటికి అడుగంటుతున్నాయి. కనీసం అక్షరాలు కూడా నేర్చుకోకుండానే విద్యార్థులు 10వ తరగతి వరకు వెళ్తున్నారు. చాలా మంది విద్యార్థులకి చదవటం, రాయటం కూడా రావటం లేదు. 8వ తరగతి చదివే విద్యార్థుల్లో దాదాపు సగం మంది 2వ తరగతి తెలుగు పాఠాన్ని తప్పులు లేకుండా చదవలేకపోతున్నట్లు తాజాగా అసార్ సర్వేలో వెల్లడైంది. ఈ విషయంలో ప్రైవేట్ పాఠశాలలోని పిల్లల పరిస్థితి కాస్త మెరుగ్గా ఉందని తెలిపింది. 2024 సంవత్సరానికి సంబంధించిన వార్షిక విద్యాస్థాయి నివేదికలను స్వచ్ఛంద సంస్థ ప్రథమ్ మంగళవారం విడుదల చేసింది. తెలంగాణ రాష్ట్రంలోని 270 గ్రామాల్లో మొత్తం 5306 ఇళ్లకు వెళ్లి 3 నుంచి 16 సంవత్సరాల వయసున్న విద్యార్థుల అభ్యాస సామర్థ్యాలు పరీక్షించింది. అలాగే 14 నుంచి 16 ఏళ్ల వయసు వారిలో డిజిటల్ అక్షరాస్యతపై సర్వే నిర్వహించి ఈ వివరాలు వెల్లడించింది. అధిక మంది విద్యార్థులు తెలుగు పాఠ్యాంశాలను చదవలేకపోతున్నట్టు వీరి సర్వేలో తేలింది. ఇక తీసివేతలు, భాగాహారాలు చేయటంలోనూ పిల్లల్లో కనీస సామర్థ్యాలు కొరవడుతున్నట్లు పేర్కొంది. 96% విద్యార్థుల ఇళ్లలో స్మార్ట్ ఫోన్ ఉందని, వారిలో 74.70% మంది విద్యార్థులు వాటిని బడులకు తెచ్చుకునే పరిస్థితిలో కూడా ఉన్నారని తెలిపింది. సర్కార్ బడులకు వచ్చే విద్యార్థుల హాజరు 2022లో 75.50% ఉండగా అది 2024 నాటికి 73.50%కి పడిపోయినట్టు సర్వే వెల్లడించింది. కానీ టీచర్ల హాజరు శాతం మాత్రం గత సర్వే మాదిరిగానే 85.50%గా ఉంది. అంటే టీచర్లు బడులకు వస్తున్న విద్యార్థుల ప్రగతిపై వారి శ్రద్ధ ఏమాత్రం ఉందో దీనిని బట్టి అర్థం చేసుకోవచ్చు. జహీరాబాద్ నియోజకవర్గంలో కోహీర్ మండలం బడంపేట గ్రామంలో రాజన్నస్వామి ఆలయంలో బుధవారం ప్రత్యేక పూజలు నిర్వహించారు. పరిసర ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులకు ఆలయ ప్రధాన అర్చకులు తీర్థప్రసాదాలు అందజేశారు. యూపీ ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళలో అపశృతి చోటు చేసుకుంది. మౌని అమావాస్య సందర్భంగా పుణ్య స్నానాలు ఆచరించేందుకు సంగమం వద్దకు భారీ సంఖ్యలో భక్తులు రావడంతో తొక్కిసలాట జరిగింది. ఈ ఘటనలో సుమారు 17 మంది మృతి చెందినట్లు సమాచారం.
పలువురికి గాయాలు కాగా వారిని ఆసుపత్రికి తరలించారు. పూర్తి సమాచారం తెలియాల్సి ఉంది. ప్రయాగ్రాజ్లో తొక్కిసలాట జరిగిన సంఘం ఘాట్ వద్దకు రావద్దని యూపీ సీఎం యోగి ఆదిత్య భక్తులకు సూచించారు. తమకు సమీపంలోని ఘాట్ల వద్ద అమృత స్నానాలు ఆచరించాలని కోరారు. భక్త కోటి కోసం వేరువేరుగా ఘాట్లను ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ఇలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉంటే ఎందుకు అధికారుల సూచనలు పాటించాలని కోరారు. నేడు మహాకుంభమేళకు 10 కోట్ల మంది వచ్చినట్లు అంచనా. మహాకుంభమేళలో తొక్కిసలాట హృదయ విదారక దృశ్యాలు వీడియో దేశవ్యాప్తంగా వైరల్ అవుతుంది. ఉత్తరప్రదేశ్ మౌని అమావాస్య సందర్భంగా ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్ మహాకుంభమేళకు భక్తులు భారీగా తరలివచ్చారు. దాంతో అర్ధరాత్రి తొక్కిసలాట జరిగింది. 17 మంది మరణించినట్లు సమాచారం. పలువురు మహిళలు, చిన్నారులు గాయపడ్డారు. ఇక క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు. చనిపోయిన వారి మృతదేహాలను ఆసుపత్రి ఫ్లోర్ పై నుంచి వీడియోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఈ హృదయ విదారక దృశ్యాలు మనసును కలిచివేస్తున్నాయి. పథకాలు అమలు చేయడానికి ఖజానాలో డబ్బులు లేవంటూ చేతులెత్తేసిన ముఖ్యమంత్రి విశాఖ ఉక్కు, అమరావతి రాజధాని, పోలవరం కోసం కేంద్రం నిధులిచ్చిందని, పథకాల అమలు కోసం తాను ఆ నిధులను మళ్లించలేనంటూ సీఎంకు కుండబద్దలు, డబ్బులు ఉంటేనే పథకాలను అమలు చేస్తామన్నట్లు మాట్లాడిన చంద్రబాబు అంటే ఎన్నికల ముందు ఇచ్చిన హామీలన్నీ గంగలో కలిసినట్టేనా అంటూ జనం ఆందోళన చెందుతున్నట్టుగా తెలుస్తుంది.
ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చారు ఒక 15,000 కోట్లు వరల్డ్ బ్యాంక్ నుంచి అమరావతికి ఇచ్చారు. ఒక 11,000 12,150 కోట్లు పోలవరానికి ఇచ్చారు. ఒక 11,114 కోట్లు రివైవల్కి ఇచ్చారు. సరే, మిగిలిన కొన్ని మేము ఈ వర్క్స్ అన్ని మీద పెట్టడానికి కొంత శాఖ కింద కొంత ఫండ్స్ ఇచ్చారు. కానీ ఆ డబ్బులు నేను వెల్ఫేర్కి ఇవ్వలేకపోతున్నాను. కనీసం అక్కడ పెడితే రివైవ్ అయితే, డెవలప్మెంట్ అయితే నాకు ఆదాయం పెరుగుతుంది. ఆదాయం పెరిగితే ఇస్తాం. ఇంకొంచెం ఫ్లెక్సిబిలిటీ కోసం ఆలోచిస్తున్నాం. ఎక్కడ ఫ్లెక్సిబిలిటీ వస్తే అక్కడ అవసరమైతే బారో చేసైనా సరే I want to give my commitments. తల్లికి వందనం కానీ, లేకపోతే రైతులకు ఇవ్వాల్సిన రైతు భరోసా కానీ I want to give it. ఏది రైతైనా అవస్థపడాలి, గవర్నమెంట్ అయినా అవస్థపడాలి. నాకు ఫ్లెక్సిబిలిటీ ఉంటే నేను అవస్థ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నా, I will give it. ఆ ప్రయత్నంలోనే అనునిత్యం ఉన్నాం. మా డిపార్ట్మెంట్కి అదే చెప్పాం. They are also doing same exercise. ఒక్క నిమిషం కూడా వెయిట్ చేయాలి నాకు ఫ్లెక్సిబిలిటీ ఉంటే. ఇప్పుడే దాని మీద కూడా ప్లాన్ చేసుకున్నాం, వర్కౌట్ చేస్తున్నాం. I will come out.
Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యూనివర్సిటీలో ప్రొఫెసర్ పోస్టు నియామకాలు, పదోన్నతులు, ఉప కులపతుల ఎంపికకు సంబంధించిన తదితర అంశాలపై యూజీసీ జారీ చేసిన ముసాయిదాను వ్యతిరేకిస్తున్నట్టు రాష్ట్ర ఉన్నత విద్యామండలి చైర్మన్ వి బాలకృష్ణారెడ్డి తెలిపారు. ఈ మేరకు తాజాగా ఉన్నత విద్యామండలి కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన వెల్లడించారు. ఉపాధ్యక్షుడు పురుషోత్తం, కార్యదర్శి శ్రీరామ్ వెంకటేష్తో కలిసి ఆయన విలేకరులతో మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర యూనివర్సిటీల వీసీల నియామకాన్ని కేంద్రం తన చేతిలోకి తీసుకోవడం సరికాదన్నారు. 90% పైగా బడ్జెట్ ఇచ్చే రాష్ట్ర ప్రభుత్వాల పాత్ర లేకుండా ఉపకులపతులను కేంద్ర ప్రభుత్వం ఎలా నియమిస్తుందని వారు ప్రశ్నించారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
జహీరాబాద్ రాజన్న స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు. మౌని అమావాస్య భక్తుల పుణ్య స్నానాలు. ఉత్తరప్రదేశ్ ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళలో తొక్కిసలాట అపశృతి చోటు చేసుకుంది. ఈ యొక్క కుంభమేళలో 17 మంది మృతి. ఆర్జీవీకి ఒంగోలు పోలీసుల నోటీసులు. యూజీసీ కొత్త నిబంధనను వ్యతిరేకిస్తున్నాం, ఉన్నత విద్యామండలి ప్రకటన. సర్కార్ బడుల్లో మిథ్యగా విద్య, రెండవ తరగతి తెలుగు పాఠాలు కూడా చదవలేకపోతున్న 8వ తరగతి విద్యార్థులు. ఢిల్లీ ఎన్నికల్లో BJP master plan, CM Chandrababu, Pawan Kalyan ప్రచారం. ఇస్రో సిగలో మరో రికార్డ్, నింగిలోకి తీసుకెళ్లిన GSLV F-15 100వ రాకెట్తో సక్సెస్. ఏపీ ప్రజల గుండెల్లో గుణపం దింపిన సీఎం చంద్రబాబు.